సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా రాష్ట్రం అంతటా మరి ప్రతి గింజ ప్రభుత్వమే కొనాలనే మంచి ఉద్దేశంతో పదివేలకు పైన కొనుగోలు కేంద్రాలని ప్రారంభిస్తూ ఉన్నాం.
ఏది ఇది ఎవడు?
గత ప్రభుత్వం కొనుగోలు మొత్తం ప్రైవేట్ వ్యక్తులు కొన్న తర్వాతనే చివరిలో కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసేది. కానీ మనం వరి కోత మొదలవ్వక ముందే కేంద్రాలు స్టార్ట్ చేసినాం. వాళ్ళు పది కిలోల తరుగు తీసిండ్రు, మనం తూర్పార పడుతున్నాం కానీ తరుగు తీయట్లేదు. వాళ్ళు ట్రాన్స్పోర్ట్ మనతో పెట్టించింది, కానీ మనం ట్రాన్స్పోర్ట్ ప్రభుత్వమే భరిస్తూ ఉంది. మన ట్రాన్స్పోర్ట్ ప్రభుత్వమే భరిస్తూ ఉంది.
ప్రభుత్వం.
ధాన్యం కొను అమ్మిన తర్వాత మూడు నెలలు ఐదు నెలల దాకా అప్పుడు అమౌంట్ పడకపోయేది. కానీ మనం మన ప్రభుత్వం వారం రోజుల్లోపే మీ ఖాతాల్లో అమౌంట్ వేస్తూ ఉంది. ఇరవై రోజుల్లోపు బోనస్ అమౌంట్ కూడా పడిపోతూ ఉంది. సన్నాలు పండించిన వారికి ఐదు వందల చొప్పున కింటాకి ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా మిత్రులారా, గతంలో రైస్ మిల్లుకు పోయిన ధాన్యం మాయమైపోయింది. కానీ ఈరోజు అదే రైస్ మిల్లుకు పోయే ధాన్యం మళ్ళీ మనమే కొనుగోలు చేసి పేద బడుగు బలహీన వర్గాలకు సన్న బియ్యం అందించే కార్యక్రమం చేపడతా ఉన్నాం. మరి వాళ్ళు కేవలం రైతు బంధు ఒకటే ఇచ్చారు. మనం రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇస్తున్నాం, రైతు బోనస్ ఇస్తున్నాం.
టెంపరేచర్.
రైతులకు ఉచిత కరెంటుకి సంవత్సరానికి పదకొండు వేల కోట్ల చెంపులు చెల్లింపులు చేస్తూ ఉన్నాం. రైతు బీమా పథకాన్ని అమలు చేస్తూ రైతు పంట బీమాను కూడా తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. మిత్రులారా, మరి వాళ్ళది రైతు సంక్షేమ ప్రభుత్వమా మనదా అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. కేవలం రైతు బంధు ఒకటే ఇచ్చి రైతు బంధు ఒకటే ఇచ్చి కేవలం రైతు బంధు మాత్రమే ఇచ్చి ఎవడు దేకుండా అటు ఏం చూస్తారు ఆయన ఆయన ఎట్లా కూర్చుంటారు. కానీ రైతు బంధు ఒకటే ఇచ్చి రైతు సబ్సిడీలన్నీ తొలగించి ఉద్యోగాలు ఇవ్వకుండా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వకుండా, మరి మూడెకరాల భూములు ఇవ్వకుండా, మండలానికి యాభై పడకల ఆసుపత్రులు ఇవ్వకుండా, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య స్కూల్స్ కట్టకుండా, ఏది చేయకుండానే ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో మరి రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పిపోయారు. అప్పుల రాష్ట్రంగా మనకు అప్పచెప్పినా అప్పులకు లక్ష నలభై వేల కోట్లు అసలు వడ్డీ కడుతూనే మరి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పేదలకు ఇచ్చిన ప్రతి మాటను కట్టుబడి ప్రతి పథకాన్ని ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నారు.
రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం. సిలిండర్కి ఐదు వందలు బో సబ్సిడీ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తూ ఉన్నాం. ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉంటే పది లక్షలకు పెంచి రెండు వందల అరవై నాలుగు జబ్బులు అదనంగా కలిపినాం. అదేవిధంగా మిత్రులారా, ఇందిరమ్మ ఇండ్లు సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి పేదింటికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేపట్టినాం. ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న రైతు పేదింటికి సన్న బియ్యాన్ని అందించే కార్యక్రమం చేపడతా ఉన్నాం. భూ సమస్యలు పరిష్కారానికి మరి భూభారతి తీసుకొచ్చినాం. సంవత్సరం లోపే భూ సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ఐదారు రకాల వెసులుబాట్లు కల్పించినాం. అప్పీలు గతంలో ఎంఆర్ఓలు హక్కులు తీసేసి, విఆర్ఏ విఆర్ వ్యవస్థను తీసేసి కేవలం కలెక్టర్కి మాత్రమే పవర్స్ ఇచ్చి ప్రభుత్వ ఆస్తుల్ని కొల్లగొట్టిన గత ప్రభుత్వం అయితే ఈనాడు మళ్ళీ ఎంఆర్ఓలకే అధికారాలు ఇచ్చి గ్రామ సభల ద్వారా గ్రామాల్లోనే ప్రజ ప్రజా వినతులు తీసుకోవాలని చెప్పి మరి ఎవరిని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కానీ జిరాక్స్ సెంటర్ల చుట్టూ తిప్పొద్దనే కార్యక్రమం మన ప్రభుత్వం తీసుకుపోతా ఉంది. మరి మిత్రులారా, అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం. మరి ఉద్యోగాలు భర్తీ చేస్తూనే నాలుగు లక్షల వరకు మరి యువ వికాసం పథకం కింద నిరుద్యోగ యువతకు చేయూతనివ్వబోతా ఉన్నాం, స్వయం ఉపాధి కల్పించబోతా ఉన్నాం. డ్వాక్రా గ్రూప్ మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తూ ఉన్నాం. మరి ఇన్ని ఇస్తుంటే మరి టీఆర్ఎస్ వాళ్ళేమో కాంగ్రెస్ పని అయిపోయింది, కాంగ్రెస్ ఏం చేయట్లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. మరి వా సన్నాసులు పది సంవత్సరాలు చేసిన పని ఏందని మీలో ఎవరైనా అడుగుతున్నారా? ఎక్కడైనా చర్చిస్తున్నారా? మరి సోషల్ మీడియాలో హైదరాబాద్లో ఏనుగులు జింకలు ఎక్కడి నుంచి చూపించారని ఎప్పుడైనా మీరు స్పందించిరా?
ఇక్కడ ఎవరు అంటారు సార్?
పరి పరిశ్రమలు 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 తెద్దామని చెప్పేసి హైదరాబాద్ కోకాపేట ఫైనాన్స్ జిల్లా నడిబొడ్డున గచ్చిబౌలిలో మనం ప్రయత్నం చేస్తుంటే అడ్డుపడుతూ ఉన్నారు.
మీరు వచ్చినప్పుడు ఉంటారు.
ఉద్యోగాలు భర్తీ చేద్దామని నియామకాలు చేపడితే అశోక్ నగర్లో ధర్నా చేస్తూ ఉన్నారు. వాళ్ళు కొల్లగొట్టిందేమో మన సొమ్ము, మనమేమో ఉన్న దాంట్లో ప్రజలకు పేదలకు పంచే కార్యక్రమం మనం తీసుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో దొరల దగ్గర నుంచి భూములు లాక్కొని భూ సంస్కరణ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ దగ్గర ద్వారా నిరుపేద కుటుంబాలకు భూములు లక్షల ఎకరాలు పంచింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఉపాధి హామీ పని తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. పనికి ఆహార పథకం కింద మరి పథకాన్ని తెచ్చింది మనం. కరువు పని తెచ్చింది మనం. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చింది మనం. మహిళా బిల్లు తెచ్చింది మనం. స్వతంత్రం తెచ్చింది మన ప్రభుత్వం. తెలంగాణ ఇచ్చింది మన ప్రభుత్వం. గ్రామాల్లో కరెంటు తెచ్చింది మనం. బళ్ళు కట్టింది మనం. రోడ్లు కట్టింది మనం.
మరి ఈ పది సంవత్సరాల్లో ఏ పని చేయకుండానే ఆడ ప్రభుత్వ సంస్థల్ని మోడీ అమ్ముకుంటూ పోతూ ఉంటే ఇక్కడేమో రాష్ట్రంలో మరి వాళ్ళ కుటుంబం వరకే కొల్లగొట్టే పని చేసిర్రు. మిత్రులారా, ఏ ఒక్క పథకం ఇవ్వకుండా వాళ్ళంతా అప్పు చేసిర్రు. మనం అప్పులలో ఉన్నా కానీ ప్రజల మీద భారం వేయకుండా పథకాలని ప్రజలు తీసుకెళ్తా ఉన్నాం. బీసీ కులగణన చేపట్టినాం. ఇరవై నాలుగు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ని నలభై మూడు నలభై రెండు శాతాన్ని తీసుకుపోతా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ చేసినాం. మరి ఇన్ని పనులు చేస్తుంటే మరి టీఆర్ఎస్ పని అయిపోతుందా, కాంగ్రెస్ పని అయిపోతుందా? ఒకసారి మీరు మాట్లాడాలిగా. మిత్రులారా, వాళ్ళు ఐదారు ఛానళ్ళు కొనుక్కున్నారు, రెండు మూడు పేపర్లు పెట్టుకున్నారు. మరి మనకు పేపర్లు లేవు, టీవీ ఛానల్ లేవు, మరి సొంత ఇల్లు కూడా లేదు, సొంత ఆఫీసులు కూడా లేవు. గాంధీ భవన్ కిరాయి భవనం, మీకు తెలుసో తెలియదు. ఏఐసిసి భవన్ కూడా కిరాయి భవనం. మరి అరవై సంవత్సరాలు పరిపాలించిన పార్టీకి ఇవాళ సొంత ఇల్లు లేదు, సొంత ఆఫీసులు లేవు. పది సంవత్సరాలు పాలించిన బీజేపీ టీఆర్ఎస్కేమో ఈరోజు దేశంలోనే ధనిక పార్టీలు అవి. ఇవాళ దేశంలో ధనిక పార్టీల రిపోర్ట్ చూస్తే బీజేపీ ఫస్ట్, నెక్స్ట్ టీఆర్ఎస్. మరి వాళ్ళు ఉన్న వాళ్ళకే ఉన్న వాళ్ళు చేసుకో బలిసికట్టు చేసుకుంటారు. మనం పేదోళ్ళ కోసం మనం కష్టపడతా ఉన్నాం, మన ప్రభుత్వం కష్టపడతా ఉంది. కాబట్టి మిత్రులారా, మీరు ప్రజల్లో తీసుకెళ్ళాలి ఈ సందేశాలని. మీరు ప్రజల్లో తీసుకెళ్ళకపోతే రేపు పేద మీరే పేదవాళ్ళకి మోసం చేసిన వాళ్ళు అవుతారు. ఈ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమైతాయి. ఆనాడు భారీ నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, విద్యుత్ కేంద్రాలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఏది కట్టినా కాంగ్రెస్ ప్రభుత్వం. ఓడరేవులు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్టులు, మెట్రో లైన్లు, ఓఆర్ఆర్లు అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇన్ని పనులు చేసే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి రోజు గుడ్డు పెట్టే కోడి లాంటి పార్టీని, పండ్లు ఇచ్చే చెట్టు లాంటి పార్టీని మీరు సైలెంట్గా ఉండి మీకు మీరే పంచాయతీలు గలాటాలు పెట్టుకుంటే మరి మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలు రేపు నష్టపోయే పరిస్థితి వస్తుంది. చెడ్డవాడు చేసే మోసం కంటే మంచి వాళ్ళ మౌనం కూడా చాలా ప్రమాదకరం. మీరు మౌనంగా ఉంటే మరి దేశ ప్రగతికి, రాష్ట్ర ప్రగతికి, గ్రామాల అభివృద్ధికి మరి మళ్ళా దొంగలే దొంగలుగా అరిచి దొంగలే రేపు మళ్ళీ పగ్గాలు చేపడితే మళ్ళీ పెత్తందారి వ్యవస్థ వచ్చే పరిస్థితి ప్రమాదం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పెత్తందారి వ్యవస్థ అంటే వెట్టి చాకరీ వస్తుంది. ఒక అలా ఆదానినో ఒక అంబానీనో చేతిలో నిధులు ఉంటే రేపు వాడు చెప్పిందే జీతం, వాడు ఇచ్చిందే జీతం.
మరి మళ్ళీ పెత్తందారి వ్యవస్థ వైపు పోదామా, కాంగ్రెస్ పార్టీని కాపాడుకొని స్వేచ్ఛగా మనం యజమానులుగా బతుకుదామా? అది మీరు ఆలోచించుకోవాలి. మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రతి క్షణం పార్టీ గురించి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. నాకేమిచ్చింది పార్టీ అనే దానికంటే పార్టీకి నేనేమి ఇస్తున్నా అనేది ఆలోచించుకోవాలి. జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పినప్పుడు చెప్పినట్టు ఈ స్వతంత్ర భారతదేశంలో దేశం నాకేమి ఇచ్చింది కాదు, ఈ దేశానికి నేనేమి ఇవ్వబోతున్నా అనేది ఆలోచించుకోవాలి. మీరు ఆ ఆలోచన లేకపోతే రేపు రేపు మన పౌరులు, రేపు భావితరం నష్టపోయే ప్రమాదం ఉంది. మళ్ళీ పెత్తందారి వ్యవస్థ, పెట్టుబడిదారి వ్యవస్థ వస్తుంది. మరి రిజర్వేషన్ సిస్టమ్ ఉండదు, రాజ్యాంగ విలువలు ఉండవు. కాబట్టి మరి ఆ సిస్టమ్ రాకుండా ఉండాలంటే మీరందరూ పెద్ద మనసుతోని అందరూ కలిసికట్టుగా కష్టపడతారని చెప్పి తెలియజేస్తూ, ఏదేమైనా చిన్న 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 తప్పు తప్పులు జరిగితే నాలుగు గోడల మధ్య మాట్లాడుకోండి. ఏదైనా ఉంటే నా దగ్గర రండి. ఇందిరమ్మ ఇళ్లలో అవినీతి ఉండొద్దు. అదేవిధంగా రేపు ఆదివారం పెద్దలందరికీ సేవాలాల్ భోగ్ భండార ప్రోగ్రాం మరిపెడలో పెట్టిన తొమ్మిది ఇంటికి అందరూ మరి మరిపెడకు వచ్చి సేవాలాల్ గారి భోగ్ భండారంలో పాల్గొని వారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటూ పెద్ద సంఖ్యలో రావాలి. మన బలం ఏందో మనం చూపించుకోవాలి. అందు వాళ్ళు పోతారులే వీళ్ళు పోతారులే అని ఎవరి వాళ్ళు తప్పించుకోకండి. ఇరవై ఏడో తారీఖున కేసీఆర్ గారు వరంగల్ పక్కన మీటింగ్ పెడతా ఉన్నాడు. ఆ మీటింగ్ కోసం ఇప్పటికే యాభై లక్షలు పంపించిండు. ప్రచారాలు ప్రతి మండలం మీటింగ్ పెడతా ఉన్నారు. మరి రేపు జన సమీకరణకు నియోజకవర్గానికి కోటి రూపాయలు ఇస్తా ఉన్నారు. నాకు తెలిసి కాంగ్రెస్ చరిత్రలో ఎప్పుడు ఒక పైసా ఇచ్చిన దాఖలాలు లేవు. మనకు మనమే పోయినాం, మనకు మనమే ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం, మనకు మనమే ప్రభుత్వాన్ని కాపాడుకుంటున్నాం. కాబట్టి మిత్రులారా, మళ్ళీ పెట్టుబడిదారీ వ్యవస్థ వస్తూ ఉంది. వాళ్ళు ఎలక్షన్ని డబ్బులతో కొంటారు, మీటింగ్లు డబ్బులతో, వాళ్ళు సంపాదించిన కొల్లగొట్టిన డబ్బులతో పెడతారు, ఒక అసత్య ప్రచారాన్ని చేస్తారు, కష్టపడుతున్న రేవంత్ రెడ్డి గారిని నిందిస్తారు. అది రేపు మన రాష్ట్రాల, గ్రామాల, మరి కుటుంబాల, మరి అభివృద్ధికి మరి ఆటంకం అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎవరిని ఆ మీటింగ్ పంపించకండి. మనం పథకాలు ఇచ్చేది మనం, పేదవాళ్ళని కాపాడుకునేది మనం. ఈ సమాచారం మీరు ప్రతి సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు చురుకు ఉండాలి. ఒక్క సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఎవడో ఒకడు ఉండు కాదు, ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. మరి తీసుకుంటారని చెప్పి భావిస్తూ ఇప్పటికే చిన్నగూడూరు గ్రామానికి పదకొండు వందల అరవై ఏడు మంది రైతులకు గాను కోటి రూపాయలు రైతు భరోసా జమ అయినాయి. అదేవిధంగా రుణమాఫీ కింద నాలుగు కోట్ల నలభై రెండు లక్షలు నాలుగు వందల ఎనభై ఐదు మంది రైతులకు ఇచ్చినాం. అదేవిధంగా రైతు బోనస్ యాభై ఒక్క లక్షల నలభై ఏడు వేలు మరి బోనస్ కింద ఇచ్చినాం.
పిలిచిపోవాలి
మరి దాదాపుగా నాలుగు కోట్లు ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు కేవలం చిన్నగూడు గ్రామానికే వచ్చినాయి. మరి ఇది ప్రజల సొమ్ము, ప్రజలకు పంచుతున్నాం. ప్రజల మీద ఎలాంటి భారం వేయకుండా, లిక్కర్ రేట్లు పెంచలే, స్టాంప్ డ్యూటీల ఛార్జెస్ పెంచలే, ట్యాక్సులు పెంచలే, నిత్యావసర రేట్లు పెంచకుండానే అప్పుల రాష్ట్రంలో కూడా పథకాలు ఇస్తున్నామంటే అది రేవంత్ రెడ్డి గారి ఘనత అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఎండ.
కాబట్టి మిత్రులారా, మరి పెద్దలందరూ కొంచెం పార్టీ కోసం కష్టపడండి. పార్టీని కాపాడుకుంటేనే రేపు పేదవాడు కాపాడుకున్న కాపాడుకోబడతాడని చెప్పి తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా చాలా.